రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి నేటి నుంచి అనర్హుల పెన్షన్ల రద్దుకు నోటీసులు. గ్రామ వార్డు సచివాలయాల్లో కొత్త సదరం ధృవీకరణ పత్రాలు కూడా అందుబాటు. రెండు రకాల, ఒక గుడ్ న్యూస్, ఒక బ్యాడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఎన్టీఆర్ భరోసా పథకం కింద ఆరోగ్య దివ్యాంగుల కేటగిరీలో పింఛన్లు తీసుకుంటున్న అనర్హుల ఏరివేతకు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ చర్యలు చేపట్టింది. ఈ ఏడాది జనవరి నుంచి ఇప్పటి వరకు చేపట్టిన తనిఖీల్లో అనర్హులుగా గుర్తించిన వారికి నోటీసులు, అదేవిధంగా పింఛన్ల రద్దు ఉత్తర్వులు అయితే జారీ చేయనుంది. ఈ ప్రక్రియను ఈ రోజు నుంచి ప్రారంభించి ఈ నెల ఇరవై ఐదు నాటికి పూర్తి చేయాలని చెప్పేసి గ్రామ వార్డు సచివాలయ సిబ్బందికి స్పష్టం చేసింది. వైద్యుల ధృవీకరణలో నిర్దేశిత నలభై శాతం కన్నా తక్కువ వైకల్యం నమోదైన వారి పెన్షన్లు రద్దు చేయనున్నారు. నలభై శాతం కంటే ఎక్కువ వైకల్యం ఉండి తీవ్రమైన అనారోగ్యం లేకుండా పదిహేను వేలు పెన్షన్లు తీసుకుంటున్న వారి కేటగిరీని ఆరు వేలకు అయితే మార్చనున్నారు. అదేవిధంగా దివ్యాంగులు కాకుండా నలభై శాతం కంటే తక్కువ వైకల్యం ఉండి వృద్ధులు కేటగిరీలోకి వస్తే వారిని నాలుగు వేలు పెన్షన్లోకి అయితే చేర్చనున్నారు. దీనికి అనుగుణంగా కొత్త సదరం ధృవీకరణ పత్రాలను గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఉచితంగా జారీ చేస్తారు. వైద్య బృందాలు నిర్ధారించిన వైకల్య శాతంలో ఏవైనా తేడాలు ఉన్నట్లు లబ్ధిదారులు గుర్తిస్తే వారికి అప్పీలు చేసుకునే అవకాశం కూడా కల్పిస్తున్నట్లయితే చెప్పారనమాట. సో చూసారు కదా, ఒక గుడ్ న్యూస్. ఎవరికైతే ఇవన్నీ తనిఖీలు చేస్తారో వారందరికీ కొత్తగా కార్డులు ఇవ్వడం అనేది ఒక గుడ్ న్యూస్. అయితే ఇలా కార్డులు కావాల్సిన అంటే పెన్షన్ కావాల్సిన కనీస వైకల్యం అనేది లేకపోతే వారికి నోటీస్ అయితే ఇచ్చి రద్దు చేస్తామని చెప్తున్నారు. అదొక బ్యాడ్ న్యూస్ అనమాట. సో మనకి ఈ రోజు నుంచి అయితే గ్రామ వార్డు సచివాలయాలు అయితే ఇస్తున్నారు, వెళ్ళి తెచ్చుకోండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.